హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవును, God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుత్థాన దినమందు పరిశుద్ధుడైన దేవుడు నిన్ను నన్ను సజీవ లెక్కలో ఉంచారు. ఎందుకో తెలుసా? ఆయన సన్నిధిలో మనం కనపడాలని, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, ప్రభువుని పూజించి ఆరాధించి ఆయన గొప్ప చేయాలని చెప్పి దేవునికి స్తోత్రం. మరి ఆయన ఆజ్ఞకు లోబడే వారంగా, విధేయత చూపే వారంగా మనము ఉండాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినం ప్రభు మనకిస్తున్న వాక్యాన్ని మనం స్వీకరించుదాం రండి. యోహాను శుభవార్తలు ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనము, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మును పంపుచున్నాను. The gospel according to John twenty twenty one. As the Father has sent me, I am sending you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మన అందరి కొరకును తండ్రి చేత పంపబడ్డవారు. ఆయన ఈ లోకానికి వచ్చి నీ నా పాప శాప బంధకాల నిమిత్తము సిలువలో యాగమయ్యి మనలను విమోచించిన మహాదేవుడు అండి. యేసయ్య తండ్రి చేత పంపబడిన వాడు. ఆయన తండ్రి ఇచ్చిన పనిని చక్కగా నెరవేర్చారు, సంపూర్తి చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున తండ్రి ఎలాగైతే తనను పంపారో ఆయన అలాగున తన బిడ్డలమైన మనలను లోకంలోనికి పంపుతున్నారు. ఎందుకు? యేసే నిజమైన దేవుడు అన్న సత్య సువార్తను లోకానికి ప్రకటించడానికి. సో ఇది నాన్న మనమందరము కూడా యేసు యొక్క సువార్తను ప్రకటించవలసిన వారముగా ఉన్నామండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో కనుక మనం చూస్తే ఆయన తిరిగి వెళ్ళిపోతూ తండ్రి వద్దకు వెళ్ళిపోతూ చెప్పిన విషయం ఏమిటంటే, నేను మిమ్మల్ని లోకంలోనికి పంపుచున్నాను, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పి ప్రభు చెప్పారు. నేను మీకు ఏం చేశానో అది లోకానికి ప్రకటించవలసిన బాధ్యతను నేను మీకు అప్పగించి వెళ్తున్నాను, అది మీరు నెరవేర్చండి అని చెప్పి చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తున్నాము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలలో, అలాగే మార్కు సువార్తలో చూస్తే పదహారు పదిహేనులోను, లూకా సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది వచనాలలోను మనం చూస్తూ ఉన్నాం. మనం ఏం చేయాలంటే, ఏ విధంగా సువార్త ప్రకటించాలి, ఏం ప్రకటించాలంటే, మీరు ప్రభు వాక్యం చూస్తే పదహారవ అధ్యాయం మార్కు సువార్తలో పదిహేను వచనం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగుతాయి. ఏవనగా నా నామమున దయ్యములు వెళ్ళగొడతారు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది త్రాగినది హాని చేయదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని. ఈ రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మిన వారి వలన ఎలాంటి సూచక క్రియలు జరుగుతాయో అవన్నీ కూడా చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మన యొక్క జీవితాలలో పరిశుద్ధుడైన దేవుడు నమ్ముకున్నాము. అయితే ప్రియులారా, ఆ నమ్ముకున్న దేవుణ్ణి లోకానికి పరిచయం చేస్తున్నామా లేదా? మేము నమ్ముకున్నాం, మేము సుఖంగా ఉన్నామంటే సరిపోదండి. లోకమంతా కూడా సుఖంగా ఉండడానికి మనం కారణం కావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో ప్రభువు మనకి అప్పగించిన పనిని మనం నమ్మకంగా చేయాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుతున్నా. అందుకే యేసయ్య మనకందరి కొరకును పదిహేడవ అధ్యాయంలో ఒక గొప్ప ప్రార్థన చేశారండి, విజ్ఞాపన ప్రార్థన చేశారు. మనము ఇదేం చేయాలి, మనల్ని ఎలాగ పరిశుద్ధుడైన దేవుడు నడిపించాలో అవన్నిటినీ కూడా మరలా తండ్రితో విజ్ఞాపన చేసినట్టుగా ఆ యొక్క పదిహేడవ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. మరి ఆ మాటల్లో పద్దెనిమిదవ వచనంలోకి వచ్చేటప్పటికి తండ్రి అయిన దేవుని సన్నిధిలో మరి ప్రభు యేసయ్య వేడుకుంటున్న విషయం ఏమిటంటే, పిల్లరా, ఎలాగ విజ్ఞాపన చేస్తా ఉన్నాడు, నువ్వు నన్ను ఎలాగ పంపావో ఈ లోకానికి, వీరిని కూడా నేను అలాగ పంపుతున్నాను ప్రభు అని చెప్పేసి తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి నువ్వు వారికి సహాయం చేయమని వేడుకుంటా ఉన్నాడు. ఈ రోజున దేవుడు మనకి బల ప్రభావాలను అనుగ్రహించాడండి, జ్ఞానాత్మను అనుగ్రహించాడు, ఆత్మ అభిషేకాన్ని అనుగ్రహించాడు. అవన్నీ పొందుకొని మనం లోకానికి వెళ్ళి యేసు యొక్క సత్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఎన్నెన్నో ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ, పోరాటాలు వచ్చినప్పటికీ, హింసలు ఎదుర్కొన్నప్పటికీ తదుపరి ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ అంతటా మారు మనసు పొందుతారు. దేవునికి స్తోత్రం. వినవాక్యము లేకపోతే మనం ప్రకటించిన మాటలు వృధా పోవు అన్న సంగతి నేను మీకు తెలియచేస్తా ఉన్నా. మనం విత్తనాలు విత్తడమేనండి. ప్రభు వాక్యము ద్వారా అవి ఫలించి ప్రియ దేవుని బిడ్డలారా, తగిన కాలమందు ఆ పంటను మనం చూస్తామన్న సంగతిని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి ఇలా జరుగుతుంది, ఎవరు కూడా రక్షింపబడట్లేదు, అందరూ మమ్మల్ని హింసిస్తున్నారు అని అనుకోవాల్సిన పని లేదు. అప్పగించిన బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించి వచ్చేయడమేనండి. తర్వాత ఆ పనిని నెరవేర్చేవాడు ప్రభు అన్న సంగతిని మనం గ్రహించాలని చెప్పి మనవి చేస్తున్నాను. నేను తండ్రిని తండ్రి వద్ద నుంచి నేను పంపబడ్డాను, తండ్రి నన్ను ఎలాగ పంపాడో నేను మిమ్మల్ని అలాగే పంపుతున్నాను లోకంలోనికి. మీరు వెళ్ళండి, సత్య సువార్తను ప్రకటించండి. ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో ప్రభు కొరకు రోషం కలిగి పని చేయటానికి, ప్రభు కొరకు ఆ మరి అభిషేకం చేత పని చేయటానికి, ప్రభు కొరకు మనము ఓపికతో పని చేయటానికి, అనేకమైన ఆత్మల రక్షణార్థము పని చేయటానికి పూనుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఇది మా ఆదివారం. ఎంతమందిని దేవుని సన్నిధికి తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉన్నారు? కొత్త వారు ఎవరైనా, నీ స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, మందిరాలకు వెళ్లకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి దేవుని మందిరానికి రండి అమ్మ, ఆశీర్వదించబడతారు కానీ అని చెప్పి ఒక మాట చెప్పండి. అద్భుతాలు అనుభవిస్తారు, మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చవి చూస్తారు. మరి ఎవరినైతే తీసుకుని వచ్చారో వారు మేలు పొందుకోవటానికి మీరు కారణమవుతారని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు ఎలాగైతే తండ్రి చేత పంపబడ్డాడో అలాగే ప్రభు మనలను, యేసయ్య నిన్ను నన్ను కూడా లోకానికి పంపించారు. ఆయన పంపించి మనకి ఇచ్చిన బాధ్యతను నెరవేర్చడానికి మనం పూనుకోవాలని చెప్పి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో లోకమంతటిని యేసు కొరకు సంపాదించడానికి మనం కారణం కావాలని చెప్పి తెలియచేస్తున్నాను. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం, ఇరవై ఆరో కీర్తన మూడవ వచనం, నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకుని ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క కృప మన ఎడల ఉందండి ప్రియులారా. మనము ఆ కృప చేత నడిపించబడదాము. మీరు ఆ కృప చేత నడిపించబడండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమ గల దేవుడుగా మమ్మలను మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభా. తండ్రి నిన్ను ఈ లోకానికి ఎలా పంపారో అలాగే మమ్మలను కూడా పంపి ఆశీర్వదించి దేవుడుగా ఉన్నావు తండ్రి నాయన. మేము నీ యొక్క మాటలను, నీ యొక్క సువార్తను ప్రకటించడానికి ప్రభా, సర్వలోకానికి వెళ్ళి సత్య సువార్తను ప్రభా, ఏసే దేవుడు, ఏసే నిజమైన దేవుడు, ఏసే ఏసు ఒక్కడే దేవుడు అన్న సత్యాన్ని ప్రభా ప్రకటించడానికి కావాల్సిన ధైర్యం, స్థైర్యం, ఆయన ఆత్మ నిగ్రహం బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. నేను ఎక్కడైతే ప్రభా నేను హింస కలుగుతుందో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎవరు వెనుకకు జారిపోకుండా, పడిపోకుండా స్థిరులై నీలో బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. శ్రమైన, హింసైన, బాధైన, కరువైన, కఠినమైన నీ కొరకు భరించడానికి శక్తినివ్వండి, జ్ఞానం ఇవ్వండి, మహిమ పొందుకోమని దీని దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నాయనా నీకు వందనాలు. ఇంకా చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో ఉన్న వారితో మీ సన్నిధి ఉంచండి. అందరినీ మందిరాల్లో కనపడి దీవించబడే సహాయం దయచే మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. మీటుకు మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.